శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు పాత గుంటూరు జిల్లా, ప్రస్తుత పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల పట్టణానికి సమీపంలో ఉన్న కృష్ణానదీ తీర గ్రామం అయిన Morjampaduలో కొలువైనటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ బుగ్గ మల్లేశ్వర స్వామి వారి ఆలయం గురించి ఈ వీడియో ద్వారా పరిచయం చేసే భాగ్యం దక్కింది. జిల్లాలోనే చాలామందికి తెలియని పేరు, పరిచయం లేని పేరు Morjampadu. విశేష చరిత్ర కలిగిన గ్రామం. గతంలో ఇది ఒక మునివాటిక అని అంటారు. గమనిస్తే చాలా పుణ్యతీర్థక్షేత్రాలు నదీ తీరాల్లోనే నెలకొని ఉంటాయి. అందుకే వాటిని పుణ్యతీర్థక్షేత్రాలు అంటారు. అలా కాకపోతే పుష్కలంగా నీటి వసతి కలిగిన, అంటే పెద్ద సరస్సు లేదా జలపాతం ఉన్న అరణ్యాల్లో లేక వనాలలో ఎక్కువగా ఋష్యాశ్రమాలు ఉండేవని పురా పురాణాల ద్వారా తెలుస్తుంది. జలం జీవం, శరీర శుభ్రత, అనుష్ఠానం, అన్నం అన్ అన్నింటికీ జలం అవసరం. దురదృ దురదృష్టవశాత్తు మనం హిందువులం నీటిని ఎంతో గౌరవిస్తాం. కార్తీక స్నానాలు అంటాం, పుష్కర స్నానాలు అంటాం, ఎక్కడెక్కడికో వెళ్తాం. కానీ అంతే స్థాయిలో మనం నీటిని కలుషితం చేస్తున్నాం. భావితరాల వారికి ఆస్తులు అంతస్తులతో పాటు ముఖ్యమైన ప్రకృతి వనరులను కూడా అందివ్వాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎన్ని కోట్లు ఉంటే ఏమిటి ప్రయోజనం? గుక్కెడు స్వచ్ఛమైన నీరు సహజంగా లభించినప్పుడు ఎన్ని మేడలు మిద్దెలు ఉంటే ఏమిటి లాభం? కొద్దిగా స్వచ్ఛమైన గాలి పీల్చలేనప్పుడు. మన పెద్దలు మనకు అందించిన సహజ వనరులతో కూడిన ప్రకృతిని భావితరాల వారికి అందిద్దాం, ప్రకృతిని కాపాడదాం. ఇదే నాటి మహర్షులు, మునుల, ఋషుల ప్రధానోద్దేశం. అందుకే నదులను నదీమ తల్లులు అన్నారు, దేవతలతో పోల్చారు. తీరాలలో పరమేశ్వరుని ప్రతిష్ఠించారు. అలా ఆ క్షేత్రానికి పుణ్యతీర్థ స్థలం అన్న ఖ్యాతిని తీసుకొని వచ్చారు. వీటి వెనుక ఉన్న ముఖ్యోద్దేశం ఏంటంటే జలాన్ని అంటే ప్రకృతిని గౌరవించి కాపాడాలన్నదే. దీనిని మనం అనుసరిద్దాం. ఇంకొక అంశం చాలామంది మనసులో ఎక్కువగా ఉంటుంది. మహర్షులు శివలింగాన్ని ఎందుకు ఆరాధించేవారు అన్నదానికి లింగం సర్వదేవతా స్వరూపం అని అంటారు. లింగ శివలింగ పానువట్ట పీఠభాగం సృష్టికర్త బ్రహ్మస్వరూపం. ఆ పై భాగంలో లోక సంరక్షకుడైన శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. పానువట్ట పైభాగం అనగా అభిషేక జలం కోసం ఏర్పాటు చేసిన భాగాన్ని భూమితో పోలుస్తారు. అభిషేక జలాలు పారే మార్గం త్రిశక్తి అనగా మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీల ఉమ్మడి స్వరూపం. ఆ పైన లయకారకుడైన సర్వేశ్వరుడే లింగరూపం. ఆ పైన ఆకాశం అనగా శూన్యం లేదా ఊర్ధ్వలోకం, అది కైలాసమనండి, వైకుంఠమనండి, అంతిమంగా పరమాత్మలో ఐక్యం కావటం.
ఇది పొందటం కోసమే మహర్షులు అధికంగా శివలింగారాధన చేసేవారు అన్నది పండితుల అభిప్రాయం. ముఖ్యంగా శ్రీ అగస్త్య మహర్షి అత్యధిక శాతం శివలింగాలను దక్షిణ భారతదేశంలో ప్రతిష్ఠించారని పురాణాలు పేర్కొంటున్నాయి. గమనిస్తే మనకు శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయాలు ఎక్కువగా కనపడతాయి. శివ కళ్యాణ సందర్భంగా శిష్య ప్రశిష్యులతో పాటు భార్య లోపాముద్రతో కలిసి శివాజ్ఞ మేరకు శ్రీ అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశానికి తరలి వచ్చారని చెప్తారు. ఆ సమయంలో విడిది చేసిన ప్రదేశాలలో మహర్షి తన నిత్య పూజ నిమిత్తం లింగాలను ప్రతిష్ఠించేవారు. అవన్నీ కూడా నేడు శ్రీ అగస్త్య అగస్త్యేశ్వర స్వామివారిగా పిలువబడుతున్నాయి. ఈ ఉపోద్ఘాతానికి క్షేత్రానికి అస్సలు సంబంధం లేదు. తెలిసిన విషయాలు అందరితో పంచుకుందామన్న ఉద్దేశం మాత్రమే దీనికి కారణం. ఇక్కడ మరో విషయాన్ని ప్రస్తాపించాలి. ఇలపావులూరు జనార్దన వెంకటేశ్వరులు అనే ఈ జీవికి భగవంతుని కృపతో ఇప్పటికి సుమారు మూడు వేల పైచిలుకు ఆలయాలను భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో ఉన్న వాటిని దర్శించుకునే భాగ్యం దక్కింది. ఆ క్షేత్రాలలో కొన్ని చోట్ల విశేషణ ప్రేరణ విశేష ప్రేరణ లభించింది. అంతా ఇంత కాదు, మనం పాజిటివ్ వైబ్రేషన్స్ అంటామే, అలాంటి కలిగిన క్షేత్రాలు ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని ఉన్నాయి. కుర్తాళం, పక్షితీర్థం, ఈ రెండు తమిళనాడు. శ్రీ వడుక్కునాథర్ ఆలయం త్రిశూర్ కేరళలో ఉంది. హంపి కర్ణాటకలోని అంజనాద్రి పై భాగం, ఇక్కడే ఆంజనేయ స్వామి పుట్టారంటారు. పక్కనే సమీపంలోనే పంపా సరోవరం ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా నాగార్జున సాగర్ దగ్గర ఉన్న అనుప్, ఇక్కడ శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం, ఎదురుగా కృష్ణానది, చాలా అద్భుతంగా ఉంటుంది. అత్యంత ప్రశాంతమైనటువంటి ప్రదేశం. అదేవిధంగా ఎత్తిపోతల చంద్రభాగా నది తెలుసు కదా, జలపాతం నాగార్జున సాగర్ దగ్గర ఉన్న ఎత్తిపోతల జలపాతం అంటారు. అక్కడ కింద భాగంలోకి వెళ్తే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి సన్నిధి ఒకటి ఉంది. అదొక అద్భుతమైన ప్రదేశం మళ్ళా. ఆ తరువాత చివరిగా శ్రీ గంగా మరియు భ్రమరాంబ సమేత శ్రీ బుగ్గ మల్లేశ్వర స్వామి కొలువైన ఈ Morjampaduలో ఆ రకమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ప్రేరణ లభించాయి నాకు. ఈ జీవికి ప్రస్తుతం అరవై ఒక్కేళ్ల వయసు. చివరి జీవితం వీటిల్లో ఎక్కడ అన్నది ఆ పరమాత్మే తెలుపుతారన్న పరిపూర్ణ విశ్వాసంతో ముందుకు సాగడం జరుగుతుంది. ఈరోజు అత్యంతగా ఆకర్షించి ప్రేరణ పొందిన Morjampadu క్షేత్రం గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. ఏనాడు ఎవరు ప్రతిష్ఠించారో తెలియదు. తొలిసారిగా ఆలయ నిర్మాణం ఎవరు చేశారు అన్న వివరాలు లేవు. కానీ వందల సంవత్సరాలుగా Morjampaduలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి పూజలు అందుకుంటున్నారని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అమరావతి జమీందారు శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ప్రాంతాల పర్యటనకు వచ్చారట.
వారికి ఇక్కడ కొలువైన శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం గురించి తెలిసింది. సపరివార సమేతంగా దర్శించుకొని శిథిలావస్థలో ఉన్న ఆలయ పునర్నిర్మాణానికి, ఆలయ నిర్వహణకు కైంకర్యాలు సమర్పించుకున్నారట. కాలానుగుణంగా భక్తులు లభిస్తున్న శుభ ఫలితాల వలన ఆలయ ప్రస్తుత రూపం సంతరించుకుంది. ఇక్కడ శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి గురించి ఇంకొక విషయం చెప్పాలి. మన రాష్ట్రంలో ఎత్తైన గాలిగోపురం అంటే రాజగోపురం ఉన్న ఆలయం శ్రీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కొండ కింద ఉంటుంది. ఈ రాజగోపురాన్ని నిర్మించింది కూడా శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారే. మోర్జంపాడుకి మరొక పేరు కూడా ఉంది, దక్షిణ శ్రీశైలం అని పిలుస్తారు. ప్రముఖ జ్యోతిర్లింగ మరియు అష్టాదశ పీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి కొలువైన శ్రీశైల క్షేత్రం. శ్రీశైలంతో Morjampadu దేవాలయానికి కొన్ని సారూప్య సారూప్యతలు కనిపిస్తాయి. అవి ఏమిటో చూస్తే మోర్జంపాడుని దక్షిణ శ్రీశైలం అని ఎందుకు పిలుస్తారో తెలుస్తుంది మనకి. రెండు క్షేత్రాలు అటవీ ప్రాంతంలో కృష్ణానదీ తీరంలోనే ఉండటం ప్రథమ కారణం. రెండోది, అక్కడ కొలువైంది ఇక్కడ కొలువైనది ఇక్కడ దర్శనమిచ్చేది శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి. శ్రీశైలంలో అమ్మవారు మల్లికార్జున స్వామి వారి వెనుక పక్క ఎత్తైన ప్రదేశంలో విడిగా ఒక ఆలయంలో కొలువు తీరి ఉంటారు. ఇక్కడ కూడా అమ్మవారు ప్రధాన ఆలయం వెనుక పక్క ఎత్తైన ప్రదేశంలో దర్శనమిస్తారు. శ్రీశైలంలో శ్రీ వృద్ధ మల్లికార్జున స్వామి వారి సన్నిధి ప్రత్యేకం. అక్కడ శివలింగం ముడతలు పడినట్లుగా కనపడుతుంది. అందుకని అలా వృద్ధ మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. మోర్జంపాడులో కూడా శ్రీ వృద్ధ మల్లికార్జున స్వామి వారి సన్ని సన్నిధి ప్రత్యేక ధ్వజస్తంభంతో ఉంటుంది. అంటే గతంలో ఇది కూడా ఒక ప్రధాన ఆలయం కింద ఉండి ఉండాలి. అదేవిధంగా శ్రీశైలంలో ప్రధాన ఆలయానికి సమీపంలో బావి ఉంటుంది. ఆ నీటితోనే అభిషేకం చేస్తారు. మోర్జంపాడులో గర్భాలయంలోనే స్వామివారి పక్కనే గంగమ్మ కొలువై ఉంటుంది. ఈ కారణాల వలన మోర్జంపాడుని దక్షిణ శ్రీశైలం అని పిలుస్తారు. వివిధ కారణాల వలన శ్రీశైలం వెళ్ళలేని వారు Morjampadu శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ బుగ్గ మల్లేశ్వర స్వామి వారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఇక ఆలయ విశేషాల్లోకి వస్తే కృష్ణానది తీరానికి రెండు కిలోమీటర్ల దూరంలో సువిశాల ప్రాంగణంలో తూర్ముఖంగా ఉంటుంది ఈ ఆలయం. శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు, రామదూత సన్నిధి ప్రధాన ఆలయానికి నైరుతిలో ఉంటుంది. అక్కడే శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్రమూర్తి వారి ఉపాలయం కూడా కనపడుతుంది. ఈ రెండింటి మధ్యలో ఒక పెద్ద ఖాళీ స్థలం, ఒక షెడ్ అది వేసున్నారు. అక్కడ భజనలకి, చిన్న చిన్న కార్యక్రమాలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రధాన ఆలయంలో అర్ధమండపంలో శ్రీ గణపతి, శ్రీ వీరభద్రుడు, శ్రీ భద్రకాళి అమ్మవారు దర్శనమిస్తారు. గర్భాలయంలో శ్రీ బుక్క మల్లేశ్వర స్వామి వారు లింగ రూపంలో దర్శనం చేస్తారు. స్వామివారు ఉదయం ఒక రంగులో, మధ్యాహ్నం ఒక రంగులో, సాయంత్రం వేరే రంగులో కనిపిస్తారని చెప్తారు. అంటే రోజుకి మూడు రకాల వర్ణాల్లో స్వామివారి దర్శనం లభిస్తుందన్నమాట. స్వామివారి పక్కనే చిన్న నీటి బుగ్గ ఉంటుంది. సర్వకాల సర్వావస్థల్లో స్వచ్ఛమైన నీరు ఉంటుంది. లింగరాజు ఈ నీటితోనే అభిషేకం చేస్తారు. అది కూడా భక్తుల చేతనే. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు భక్తులు స్వయంగా ఈ బుగ్గ నీటితో స్వామివారికి అభిషేకం చేసుకునే అద్భుత అవకాశం Morjampaduలో లభిస్తుంది. ఒకసారి అలంకరణ జరిగిన తర్వాత ఆ రోజుకి అభిషేకం చేయడం కుదరదు. గతంలో ఈ ఆలయం ఒక్క సోమవారం నాడు మాత్రమే తెరిచి ఉండేదట. ప్రస్తుతం ప్రతిరోజు భక్తుల దర్శనార్థం తెరవబడుతోంది. కానీ అర్చకులు వారు మాత్రం మధ్యాహ్నం వరకు అందుబాటులో ఉంటారు. దర్శనం మాత్రం సాయంత్రం దాకా చక్కగా లభిస్తుంది. ప్రధాన ఆలయం పక్కనే శ్రీ వృద్ధ మల్లికార్జున స్వామివారి ప్రత్యేక సన్నిధి ఉంటుంది. ఆ పక్కన ఒక మార్గం కొంచెం ఎత్తులో ఉన్న అమ్మవారి సన్నిధికి దారితీస్తుంది. శ్రీ భ్రమరాంబ దేవి ప్రత్యేక సన్నిధిలో కొలువై ఉంటారు. చాలా చిన్న పురాతన ఆలయం. ఆ పక్కనే నూతనంగా నాగమిథున సమేత శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. స్వామివారి సన్నిధికి ఎదురుగా, అంటే సుబ్రహ్మణ్య స్వామి సన్నిధికి కాదు, ప్రధాన ఆలయంలో శ్రీ బుగ్గ మల్లేశ్వర స్వామివారి సన్నిధికి ఎదురుగా ఆలయం లోపలే పుష్కరిణి కూడా ఉంటుంది. పచ్చని ప్రశాంత వాతావరణం, దూరంగా కృష్ణవేణి, ఆహ్లాద ఆధ్యాత్మికత కలబోసిన పరిసరాలు. ఆలయ నిర్వాహకులు కూడా చాలా బాగా నిర్వహిస్తున్నారు. ప్రాంగణమంతా పచ్చని చెట్లతో నిండి ఉంటుంది. లింగాష్టకం, బిల్వాష్టకం, శివ పంచాక్షర స్తోత్రం రాయించి ఉంచారు పెద్ద పెద్ద బోర్డుల మీద. భక్తులు విశ్రాంతిగా అక్కడ ఏర్పాటు చేసిన బల్లల్లో కూర్చొని వాటిని చదువుకునే అవకాశం కూడా లభిస్తుంది. అదేవిధంగా భక్తులకు మధ్యాహ్నం అన్నదానం కూడా ఆలయ ప్రాంగణంలో చేస్తారు. విరాళాలతో నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. శ్రీ గంగా మరియు భ్రమరాంబ సమేత శ్రీ బుగ్గ మల్లే మల్లేశ్వర స్వామి వారి ఆలయంలో మన రాష్ట్రంలో మరే దేవాలయంలో కనిపించని ప్రత్యేకత ఒకటి కనపడుతుంది. ఈ మధ్య మనం తరచుగా వింటున్న నాగబంధం, తిరువనంతపురం అనంతపద్మనాభ స్వామి ఆలయం, అదేవిధంగా పూరి జగన్నాథ్ మందిరంలోని కోశాగారాల విషయంలో ఈ నాగబంధం ఎక్కువగా వినిపించింది. నాగబంధాన్ని తంత్ర ప్రధానమైనదిగా చెప్తారు. నాగబంధం ఒక రక్షణ కవచం. తాంత్రిక విద్యలతో ఐదు తలల సర్పాన్ని ఆ బంధంలో ఉంచుతారు. దానిని ఈ కోశాగారాలు రహస్యంగా డబ్బు, నగలు, ధనం దాచిపెట్టిన వాటికి వాటిని వేస్తారు. ఈ నాగబంధాన్ని వేయటం మూలాన అందులో ఉన్న సర్పం సేవించిన వారిని కరుణిస్తుందని, చెడు బుద్ధితో వచ్చిన వారిని శిక్షించడం జరుగుతుందని తరతరాల నమ్మకం. మానవులకి నాగులకి ఉన్న బంధం ఈనాటిది కాదు. ఆది కాలం నుండి మానవులు నాగులను పూజిస్తున్నారు. మన దేవతలైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషు మీద శయనిస్తారు. మహేశ్వరుడు మెడలోనే నాగులను మాలగా వేసుకున్నారు. గణపతి నడుము చుట్టుకొని కనపడతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయం నాగస్వరూపం. మనకి ఆలయాల విషయానికి వచ్చి చూస్తే ముఖ్యంగా బాదామి చాళుక్యులు నిర్మించిన ఆలయాలు అంటే మనం నవబ్రహ్మాలయం ఆలంపు ఆలంపురంలో చూస్తే ఆలయాల పై భాగంలో రకరకాల రూపాల్లో సర్పబంధాలు లేకపోతే నాగ రూపాలు, సర్పరూపాలు ఎక్కువగా కనిపిస్తాయి అక్కడ. అదేవిధంగా కొంతవరకు పల్లవులు, చోళులు నిర్మించిన ఆలయాలు తమిళనాడులో కూడా నాగశిల్పాలు ఎక్కువగా కనిపిస్తాయి. అంతే తర్వాత విజయనగర రాజుల కాలంలో, మిగిలిన రాజుల కాలంలో నిర్మించిన ఆలయాలు ఎక్కువగా ఈ నాగ సంబంధిత శిల్పాలు కానీ ఈ నాగబంధాలు కానీ కనపడవు. ఎక్కడో దాచిన నిధులకు రక్షణగా వేసే నాగబంధం Morjampadu ప్రధాన గర్భాలయం వెనుక గోడపై వేయించడానికి కారణం ఏంటంటే వివిధ రకాలుగా వినపడుతున్నాయి దానికి కారణాలు. ముఖ్యంగా ఆలయానికి రక్షణ, ఎందుకంటే అడవి ప్రాంతంలో ఉంది, ఊరికి దూరంగా ఉంది. ఒకప్పుడు ఇదంతా ఇది మునివాటిక, రక్షణ లేదు కాబట్టి ఆ రక్షణ నిమిత్తం వేయించి ఉండొచ్చు. మరో కారణం భక్తులకు సహజంగా ఉండే నాగశాపం లేదా నాగదోషం, ఇది జాతకరీత్యా చెప్తూ ఉంటారు. తొలగిపోవటానికి నాగబంధాన్ని దర్శించుకున్నా పూజించుకున్నా కూడా ఆ నాగశాపం, నాగదోషం తొలగిపోతాయంటారు. పిల్లలకి మనం నాగ, మణి, ఫణి లాంటి పేర్లు పెట్టుకుంటాం కదా, అవన్నీ నాగదోష పరిహార్థం చేసేదే. అదేవిధంగా వయసు వచ్చినా పెళ్లి కాని వారికి నాగశాప నివారణార్థం, అలాగే పెళ్ళి అయినా సంతానం లేని వారికి సంతానం కలగటానికి నాగప్రతిష్టలు చేయిస్తుంటాం కదా ఆలయాల్లో. ఇది కూడా ఒక రకమైనటువంటిది. అన్నిటికీ మించి ధ్యానంలో యోగ మార్గంలో ముక్తిని పొందటానికి అనగా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, అజ, సహస్రార అనేవి ఏడు చక్రాలు మన వెన్నుపూస దగ్గర నుంచి కింద భాగం నుంచి పైదాకా ఉంటాయంట. ఇవన్నీ కూడా సర్ప ఆకారంలో ఉంటాయని అంటారు. సహస్రార దర్శనం పరిపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదిస్తుందంటారు యోగులు. దీని ద్వారా పరమాత్మను చేరుకోవచ్చు అన్నది యోగులు చెప్పే మాట. బహుశా ఇవన్నీ కారణాలు కావచ్చు. ఏ కారణమైతేనే పురాతన ఆలయానికే ఈ నాగబంధం ఉండటం వలన నాటి మహర్షులు అనేక రకాల ఆలోచనలతో ఈ నాగబంధాన్ని వేయించి ఉండొచ్చు. ఇలా నాగబంధంతో కనిపించే మరొక ఆలయం వారణాసి, కాశీ విశ్వనాథుని పట్టణమైనటువంటి వారణాసిలో ఉందని చెప్తారు. అది ఏ ఆలయంలో ఉందో తెలియదు, కానీ ఇంత మటుకు మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ నాగబంధం ఉన్న ఆలయం మరొకటి లేదు. అత్యంత అరుదైన నాగబంధ దర్శనం నాగదోష నివారణ అంటారు. అందుకే భక్తులు పెద్ద ఎత్తున ప్రధాన ఆలయంలో శ్రీ మల్లేశ్వర స్వామికి, అదేవిధంగా వెనక పక్క ఉన్నటువంటి నాగబంధాన్ని కూడా పూజలు చేస్తుంటారు. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి కొలువు తీరిన Morjampadu గ్రామం లేదా క్షేత్రం పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ పట్టణానికి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. పిడుగురాళ్ళ పట్టణం నుంచి ఆలయం దాకా చక్కటి రహదారి మార్గం, వాహనంలో సులభంగా వెళ్ళొచ్చు. అదే బస్సులో పిడుగురాళ్ళ దాకా వెళ్ళే వాళ్ళకి బస్టాండ్ దగ్గర నుంచి ఆటోలు దొరుకుతాయి. ఆలయం దాకా వెళ్ళటానికి చక్కగా వెళ్ళొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. అయితే సాయంత్రం ఐదు లోపల తిరిగి వచ్చేస్తే ఇబ్బంది పడకుండా ఉంటారు. మళ్ళీ దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని నూతన ఆలయ దర్శన వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.